Hi friends, welcome back to my channel. ఇది థర్డ్ పార్ట్ morning walk. ఇది చూడండి, డ్యాన్స్ క్లాస్ థీమ్ ఎలా ఉందో చూడండి. డ్యాన్స్ స్కూల్ అనమాట ఇది. చెట్టుకి కలర్స్ కూడా భలే థీమ్ బాగా వేశారు. రెడ్ కలర్లో కింద ముగ్గులు కానీ చాలా చక్కగా ఉంది చూస్తానికి కూడా. ఇది వచ్చేసి నేను ఇది మూడో భాగం అండి. నేను ఒకటేసారి పెద్ద వీడియో చేయలేక నాకు షార్ట్గా పెట్టాలని ఇట్లా చేస్తున్నాను. వచ్చేసి బిల్డింగ్స్ కూడా చూడండి, బ్లూ కలర్, బ్లూ అండ్ వైట్లో ఎంత చక్కగా ఉన్నాయో. అసలు కొన్నిసార్లు అయితే మనకి మాటలతో చెప్పాల్సిన పని లేదండి, మన ఊహకే వదిలేయాలా, మీ ఊహకే వదిలేయాలా. ఎందుకంటే ప్రతి మనిషిలో కూడా ఒక కవి దాగి ఉంటాడు కదా. అప్పుడు మనకి నచ్చినట్లుగా మనం కవిత్వం అల్లుకోవచ్చు అనమాట. చూడండి, చక్కగా మన కళ్ళకి ఇంపుగా ఉంది. బొమ్మరిల్లాగా భలే చక్కగా కట్టుకున్నారు ఇల్లు కూడా, బ్లూ అండ్ వైట్లో. చెట్లు అయితే రోడ్లకి రెండు పక్కల ఇరువైపులా ఉన్నాయి చక్కగా. ఇక్కడ చూడండి, చిన్న చిన్న మొక్కలండి. బిల్డింగు పెద్ద బిల్డింగ్ అన్నమాట. చాలా బాగా కట్టుకున్నారు. Front side kitchen, back side bedrooms. అది ఎట్లా ఉందంటే ఇండిపెండెంట్ హౌస్ అన్నమాట. అవి నూరు వరహాల చెట్లు చిన్న చిన్నవి అండి, చాలా బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. ల్యాండ్లో కింద వైపు వేసారు, అంతా లైన్గా వేసారు. లోపల గార్డెన్, గ్రీన్ గార్డెన్ వేసారు, మధ్యలో పెద్ద చెట్లు ఉన్నాయి. చూస్తానికి అసలు రెండు కళ్ళు సరిపోలేదండి అస్సలు, ఎంత చక్కగా ఉందో ఇల్లు అయితే. నీట్గా కట్టుకున్నారు. ఇంటి చుట్టూతా ప్రహరీ, చుట్టూతా అన్నీ అలాంటి ఫ్లవర్సే అండి. వెళ్ళేటప్పుడు అట్లా తీసుకున్నా కదా, వచ్చేటప్పుడు మళ్ళీ తీసానండి అదే వీడియో. అదే ఇల్లు చూడండి మళ్ళా కనిపిస్తుంది. ఇది వచ్చేసి కొంచెం ముందుకెళ్తుంది అనమాట. ఇక్కడ శాంతి విహార్ అనేసి అక్కడ గార్డెన్ అనమాట. ఇవి వచ్చేసి కొంచెం పెద్దగా ఉన్నాయండి చెట్లు. ఇది ఉసిరి చెట్టు చూడండి, కాయలు చాలా చెట్టు నిండా ఉన్నాయి. ఇప్పుడు ఈ కార్తీక మాసం వచ్చే కార్తీక మాసానికల్లా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు కూడా వస్తుండొచ్చు మార్కెట్లోకి. చెట్టు నిండా ఉన్నాయండి, హైట్లో ఉంది, చాలా హైట్లో చెట్టు అయితే.
కింద చూడండి, కింద అసలు ప్లెయిన్గా ఉండి పైకి వెళ్ళిపోయినాయి కొమ్మలన్నీ బుషీగా. ఇంటికి కూడా చాలా అందంగా ఇల్లు కనిపించేటట్లుగా చెట్లు కూడా పెంచుకున్నారు నీట్గా. ఇంటికి అందం చెట్లే కదండి, మొక్కలు ఉంటేనే కదా మనం ఆక్సిజన్ ఇచ్చేది. ఆక్సిజన్ లేకపోతే కష్టం కదండి, ఒక నిమిషం కూడా మనం ప్రాణాలతో ఉండలేం. చూడండి ఆ ఇల్లు ఎంత చక్కగా, అది ఇంటి ముందు ఎలా వేసుకున్నారు మొక్కలు, ఆ మెట్లు కానీ ఇంటి ముందు. ఇక్కడైతే అన్ని కార్లే ఉన్నాయండి. ఎక్కువ పర్సెంట్ టూ వీలర్స్ తక్కువ, అన్ని కార్లే ఉన్నాయి. చెట్టు అయితే ఎండిపోయినా కానీ అట్టు పెట్టేశారండి. అట్లాగే ఏదైనా మొక్కలు అల్లించుకోవడానికి పెట్టారేమో మనకి తెలియదు. కానీ మార్నింగ్ వాక్ చేస్తుంటే చాలా ఆ రోజంతా ప్రశాంతంగా ఉందండి. మనం ఆనందానికి మాత్రమే తావు ఇవ్వాలండి, ఆనందానికే టైం ఇవ్వాలి. మనకి జరిగిన నష్టాన్ని, కష్టాన్ని గుర్తు చేసుకుంటా బాధపడతా ఉంటే టైం ముందుకెళ్ళిపోతుంది, మన కోసం ఆగదు కదా. అందుకోసమే విలువైన టైంని మన మనస్సు మంచిగా ఉండటానికి, ప్రశాంతంగా ఉండటానికి, సంతోషంగా ఉండటానికి వాడాలి. ఆ టైంని మనం ఎంత చక్కగా ఉపయోగించుకుంటామో టైం దాని విలువ మనకి తెలిసిన వాళ్ళమని మనకు అర్థమవుతుంది. ఇది వచ్చేసి మనం చివరికి వెళ్ళిపోయామండి. అక్కడ చూడండి సన్ రైజ్ ఎలా ఉందో, చక్కగా మబ్బు చాటున వద్దామా వద్దా అన్నట్టుగా సూర్యుడు ఉన్నాడు, మబ్బులు కమ్మేస్తున్నాయి. ఇక్కడ రావి చెట్టు, మర్రి చెట్లు 1-2 ఉన్నాయండి పెద్దవి, ఊడలు వస్తూ ఉన్నాయన్నమాట. మేము ఇంకా చెట్ల దాకా వెళ్ళలేదు, దూరంగా ఉండి చూసాం అన్నమాట. ఇంకా మళ్ళా తిరుగు ప్రయాణం, ఇంకా అక్కడి నుంచి రిటర్న్ అయిపోయాం. ఈ వచ్చేటప్పుడు మళ్ళా క్లిప్ తీసుకున్నాను అనమాట, ఇంకో క్లిప్. నాకైతే ఈ మార్నింగ్ వాక్లో ఈ హౌస్, ఈ చెట్లు ఇవన్నీ చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చాయో లేదో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ అందరూ ఇండివిజువల్గా సపరేట్ సపరేట్ కట్టుకున్నారండి, ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు. పెద్ద పెద్ద ల్యాండ్, ఇల్లు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. అట్లా ఇండివిజువల్గా ఉండటానికి చాలా ఇష్టపడతారు కదా అందరు కూడా. మేము ఉండే దగ్గర అంతా అపార్ట్మెంట్లు అండి, అన్నీ ఇరుకిరుగ్గా ఉంటాయి అన్నమాట. కింద ఓపెన్ ఉన్నా కానీ మొక్కలు ఎవరో కదండి వేసుకునేది, ఓపెన్ ప్లేస్ ఉంటే వేసుకుంటారు. అవి చూడండి రెడ్ ఫ్లవర్స్, ముళ్ళు ఉంటాయి.
చూడటానికి చక్కగా ఉన్నాయండి, కానీ పట్టుకుంటే ముళ్ళుంటాయి అన్నమాట. చాలా అందంగా ఉన్నాయి ఇవి కూడా. ఆ ఫ్లవర్స్ కూడా వెరైటీగా ఉన్నాయన్నమాట, రింగులు రింగులుగా. ఇది వచ్చేసి శాంతి విహార్ అని ఇక్కడ రాసిందండి పైన. మరి అక్కడ కాలనీయో మరి గార్డెనో అర్థం కాలేదు నాకైతే. చాలా బాగుంది. ఇక్కడ బాగా వర్షం పడటం వల్ల ముందు రోజు వాటర్ అంతా ఫ్లో అవుతా ఉంది కింద. చూడండి కింద ఎట్లా ఉందో వాటర్, ఒక ఏర్లాగా పారుతా ఉంది వాటర్. ఫ్రెష్గా కనిపిస్తుంది వాటర్ మటుకి. ఇవన్నీ పెద్ద పెద్ద చెట్లు అండి, పైకి వెళ్ళిపోయినాయి పెద్ద పెద్ద చెట్లు. ఎడిటింగ్ చేయలేదు ఫ్రెండ్స్, ఎడిటింగ్ చేసి పెడదాం అనుకున్నా, కానీ ఇది మట్టుకి అన్నీ ఎడిటింగ్ లేకుండా పెట్టేస్తున్నాను, మీరు కూడా చూస్తారు కదా అని. ఆ ఫ్లవర్స్, ఆ చెట్లు, ఆకులు చాలా ముచ్చట అనిపించింది నాకైతే. కలర్స్ కలర్స్గా ఇంటి ముందు చాలా చక్కగా ఉన్నాయన్నమాట. మధ్య మధ్యలో మనకి తెలిసిన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు కానీ విష్ చేస్తే చక్కగా మాట్లాడుతున్నారు. ఇప్పట్లో అంతే కదా కావాల్సింది. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.